శనివారం game changer pre release event నుంచి తిరిగి కాకినాడ వెళ్తున్నటువంటి మణికంఠ, ఈ చరణ్ వీళ్ళైతే రామ్ చరణ్ని చూడ్డానికి అని చెప్పేసి అయితే అక్కడికి వెళ్ళారు. కానీ రిటర్న్లో ఆ రాజమండ్రి నుంచి ఈ కాకినాడకు వెళ్ళే రోడ్డు అయితే సరిగా లేదు. గత 5 సంవత్సరాల్లో కనీసం రాత్రిపూట అక్కడ ఆ డిస్టెన్స్లో కనీసం వీధి లైట్లు కూడా అయితే గత ప్రభుత్వం వాళ్ళైతే పెట్టిందే లేదు. బట్ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చాక వీళ్ళైతే రోడ్డు పనులు అయితే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పటికీ అక్కడ ఆ రోడ్లో అయితే అనుకోకుండా యాక్సిడెంట్ అయితే సంభవించింది. వాళ్ళిద్దరూ ప్రాణాలు కోల్పోయారు. పాపం వాళ్ళ కుటుంబ ఆవేదనని ఎవరు తీర్చలేనటువంటి లోటు అది. కానీ వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాము అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెరొక 5 లక్షలు అయితే నష్టపరిహారంగాను వాళ్ళకి కొంచెం ఎకనామికల్గా సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో చెరి 5 లక్షలు అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని తంగెళ్ళ ఉదయ్ కాకినాడ ఎంపీ గారు ఈయన వెంటనే మధ్యాహ్నం పవన్ కళ్యాణ్ గారు అలా సోషల్ మీడియాలో పెట్టారు. వెంటనే తంగెళ్ళ ఉదయ్ గారు మనీ అయితే వాళ్ళకైతే అందజేశారు. కానీ ఎంత డబ్బులు ఇచ్చినా అయితే ప్రాణం అయితే తిరిగి రాదు. కానీ అనుకోకుండా జరిగేది విపత్తు. ఇటువంటి యాక్సిడెంటల్గా జరిగినటువంటి ఈ విషయాలు భవిష్యత్తులో జరగకుండా పవన్ కళ్యాణ్ గారు, నేను పిఠాపురంకి ప్రయాణిస్తే అది ఈ రోడ్లోనే ప్రయాణిస్తాను, ఎందుకంటే అందరూ వెళ్ళేది ఈ రోడ్డు, నేను కూడా ఈ రోడ్లోనే వెళ్తాను. అప్పుడే అధికారులు వెంటనే రెస్పాండ్ అయ్యి ఆ రోడ్డు మరమ్మతులు ఇంకా చాలా తొందరగా అయితే చేస్తారనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు అయితే అంటున్నారు. అండ్ అదేవిధంగా ఆ చరణ్ అనే ఆ అబ్బాయి వాళ్ళ తాత అయితే మాట్లాడారు. పాపం రామ్ చరణ్ని చూడ్డానికి, రామ్ చరణ్ అంటే చాలా ఇష్టం ఆ అబ్బాయికి. ఆ అబ్బాయిని చూడ్డానికి అదే పనిగా కాకినాడ నుంచి కడియం వరకు బండి మీద వెళ్ళారు. మేము టీవీలో చూస్తూనే ఉన్నాము, పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి అని బల్లగుద్ది మరీ చెప్తున్నారు. అయినా ఇలా జరుగుతుందని చెప్పి మేము కల్లో కూడా అనుకోలేదని చెప్పేసి వాళ్ళైతే చాలా బాధపడ్డారు. జనసేన పార్టీ వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంది. అదేవిధంగా game changer నిర్మాత దిల్ రాజు గారు కూడా 5 లక్షలు 5 లక్షలు నష్టపరిహారం అయితే ప్రకటించారు. ఏది ఏమైనప్పటికీ అనుకోకుండా జరిగింది యాక్సిడెంట్. అయినా కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానివ్వండి, వాళ్ళ ఆప్తులకు కానివ్వండి, జనసేన పార్టీ అనేది అయితే అండగా ఉంటుందని చెప్పేసి అయితే తంగెళ్ళ ఉదయ్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి వాళ్ళకు ధైర్యం చెప్పి భవిష్యత్తులో వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే వెంటనే వచ్చి అడగండి, మేము మీకు అండగా ఉంటామని చెప్పి ధైర్యాన్ని అయితే తంగెళ్ళ ఉదయ్ గారు చెప్పారని అయితే తెలుస్తూ ఉంది.